రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కీలకంగా అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ బలపడడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఇదే నేపథ్యంలో కూకట్పల్లి విషయానికి వచ్చినట్లయితే కూకట్పల్లిలో కాంగ్రెస్ బలోపేతం అయ్యిందా లేదా అనేది ఇప్పటికీ డైలమాలో పడింది. బండి రమేష్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రకరకాలుగా పుంతలు తొక్కుతుందని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. అదేవిధంగా కింది స్థాయిలో ఉన్న నేతలతో సఖ్యత లేదు అని చెప్పేసి ఇప్పటికే సత్యం శ్రీరంగం వంటి నేతలు కూడా దూరంగా ఉన్నటువంటి అంశాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. దాదాపుగా కాంగ్రెస్ పార్టీలో బండి రమేష్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు కొంతమంది, చేయని వాళ్ళు కొంతమంది. ఏది ఏమైనప్పటికీ ఆయన ఒక ఎమ్మెల్యే కంటెస్టెంట్ అభ్యర్థిగా ఆయనకు ఒక ఇన్ఛార్జ్ పోస్ట్ ఇచ్చారు. దాన్ని నిలబెట్టే ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నారని చెప్పేసి ఆయన అభిమానులు చెప్తున్నప్పటికీ కూడా ఇటీవల మనం నిన్న కనుక మనం చూసినట్లయితే ఒక ఎక్స్క్లూజివ్గా మనకు ఒక రిపోర్ట్ ఉంది. మేడ్చల్ డిస్టిక్ కాంగ్రెస్ సంబంధించి ఒక సస్పెండ్ ఆర్డర్ రిలీజ్ చేశారు. ఒక వ్యక్తిని సస్పెండ్ చేస్తూ ఫణీందర్ నాయుడు, ఏదైతే PR నాయుడు అని పిలువబడుతూ అతను సస్పెండ్ చేస్తూ ఒక లెటర్ రిలీజ్ చేశారు. అయితే దీంట్లో ఎగ్జాక్ట్లీ మనం కనిపెట్టాల్సింది ఏంటంటే అసలు పార్టీకి సంబంధం లేని వ్యక్తిని, పార్టీలో లేని వ్యక్తిని సస్పెండ్ చేయడం విడ్డూరంగా ఉంది. అంటే కాంగ్రెస్కి మహాసముద్రంలో ఎవరో ఉన్నారో లేదో తెలుసుకోలేని పరిస్థితి ఏర్పడిందా, లేకపోతే డిస్టిక్ స్థాయికి కింది స్థాయి వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు సస్పెండ్ చేశారనేది కూడా దీంట్లో స్పష్టంగా బండి రమేష్ తప్పిదాలు ఇలాంటి వాటిలో చూపించాల్సిన అవసరం, ప్రజలకి అనవసరమైనటువంటి సందేశాలు ఇచ్చే ప్రయత్నం అయితే తప్పకుండా కనపడుతుంది. ఎందుకంటే డిస్టిక్ స్థాయి నుంచి వెలువడినటువంటి ఈ లెటర్ ఏదైతే ఉందో, KUKATPALLYNEWS ఏదైతే ఎక్స్క్లూజివ్గా మన దగ్గర రిపోర్ట్ కూడా ఉంది, దీన్ని చూస్తున్నారు మీరు. ఏదైతే రిపోర్ట్ ఉందో దీంట్లో సస్పెండ్ ఆర్డర్ ఉంది. ఈ ఆర్డర్కి సంబంధించినట్టుగా కింది స్థాయి నేతలు ఇచ్చిన సమాచారం మేరకే సస్పెండ్ చేసినట్టు కనిపిస్తుంది తప్ప ఎటువంటి అవగాహన లేకుండా సస్పెండ్ చేశారు. ఎందుకంటే అసలు కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేనటువంటి ఒక వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు ఒక ఇరవై వేల రూపాయలు డిమాండ్ చేశామని చెప్పేసి సస్పెండ్ చేయడం హాస్యాస్పదంగా కూడా చెప్తూ ఉంది. ప్రస్తుతానికి మనకి ఎవరైతే సస్పెండ్ చేశారంటే ఒక లెటర్ ఆయనకి వాట్సాప్లో పంపించారో, పంపించిన ఆయన ఏదైతే మనకి న్యూస్ ఛానల్ కాంటాక్ట్ చేశారో ఆ లెటర్ కూడా మన దగ్గర ఉంది. ఆయన లెటర్ చూపించారు. చూపించిన తర్వాత ప్రస్తుతానికి ఆయన వ్యక్తిగతంగా క్షేత్రస్థాయిలో ఆయన ఏం జరిగిందని గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోవడానికి KUKATPALLYNEWS మీ ముందుకు తీసుకొచ్చాం. అయితే ప్రస్తుతం మనతో PR నాయుడు ఉన్నాడు. అసలు ఏం జరిగిందని వాస్తవాలు తెలుసుకుందాం. కానీ తెలుసుకునే ముందు KUKATPALLYNEWS మీకు అందిస్తుంది, మీకు క్లియర్గా చెప్పగలుగుతున్నాము. ఇక్కడ ఏదైతే వివాదాలు తలెత్తిందో, ఈ కాంగ్రెస్ పార్టీలో వివాదాలు తలెత్తిందో, కలెక్షన్ కింగులు ఎవరనేది కూడా తేలాల్సిన అవుతుంది. గత పార్టీ కారు దిగిన బిల్డింగు మళ్ళీ చేతుల్లోకి వెళ్ళిందా, కారు దిగిన అవినీతి మళ్ళీ చేతుల్లోకి వెళ్తుందా అనేది కూడా చూడాలి. ఇక్కడ ఎమ్మెల్యే మాధవరం ఇప్పటికే కాంగ్రెస్లోకి వెళ్తారా లేకపోతే బీజేపీలోకి వెళ్తారనే అంశాలు కూడా తెర మీదకి వచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇలాంటి విచ్ఛిన్నమైనటువంటి పనులు చేసుకున్నట్లయితే తప్పకుండా అది వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయే అవసరం ఉంటుంది, వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే క్యాడర్ ఏదైతే సహకరించకపోయిందో, క్యాడర్ విచ్ఛిన్నం అవుతుందో తప్పకుండా ఆ పార్టీ విచ్ఛిన్నం అయిపోతుందని కూడా ప్రజలు గ్రహించాలి. గత చరిత్రలో అందుకు నిదర్శనంగా కూడా చెప్పుకోవచ్చు. మేడ్చల్ డిస్టిక్ నుంచి రిలీజ్ అయినటువంటి ఏదైతే సస్పెండ్ ఆర్డర్ ఉందో అవగాహన లోపంతో రిలీజ్ చేసినాక అందరూ గ్రహిస్తూ ఉన్నారు. అదే విషయాన్ని ఎవరైతే సస్పెండ్ ఆర్డర్ తీసుకున్నాడో ఆయన కూడా మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. PR నాయుడు మనతో ఉన్నాడు. అడిగి అసలు ఏం జరిగిందో అనేది ఒకసారి కనుక్కుందాం. ఏం జరిగింది PR నాయుడు గారు, అసలు ఎక్కడ మొదలైంది గొడవ?
ఇది ఎక్కడ మొదలైందంటే వన్ వన్ టూ బిల్డింగ్లో మేము అనాఫిషియల్గా కట్టినందుకు మేము ఆక్రమిస్తానికి ఆక్రమించిన బిల్డింగ్ కడతానికి అని చెప్పి వెళ్ళి ఆపుతానికి వెళ్ళాము. దీనివల్ల డివిజన్ ప్రెసిడెంట్ని కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కానీ, ఇక్కడ ఇన్ఛార్జీని కానీ ఎవరిని రాకుండా, ఎవరిని కలవకుండా వచ్చి బండి రమేష్ అనే వ్యక్తి వచ్చి వీడియోలు తీసి మమ్మల్ని బదలం చేసి ఇరవై వేల రూపాయలు తీసుకున్నావు PR నాయుడు అని చెప్పేసి నన్ను సస్పెండ్ చేశాడు. ఓకే, సస్పెండ్ చేశాడు. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కాదు, కాంగ్రెస్ పార్టీ నెంబర్ని కాదు, నేను రేవంత్ రెడ్డి సైన్యాన్ని. నేను రేవంత్ రెడ్డి గారి కోసమే బతికా, రేవంత్ రెడ్డి కోసం ఉంటా. కానీ ఇది రమేష్, బండి రమేష్ అనే వ్యక్తి నన్ను సస్పెండ్ చేయాల్సిన పనే ఉంది, నన్ను బదలం చేయాల్సిన పనే ఉంది. దీన్ని ప్రెస్ మీట్ పెట్టి పేపర్లు వేయించి నన్ను ఇక్కడ కేపీహెచ్బీలో తిరగకుండా, తల ఎత్తుకోలేకుండా నన్ను పరువు నష్ట చేస్తూ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఇది ఓన్లీ కాపుల్ని ఇబ్బంది పెడతానికి, కాపుల కోసమే చేస్తున్నాడు ఇది మొత్తం.
మీరు ఏదైతే బండి రమేష్ చేశారని చెప్పి అభియోగాలు చేస్తున్నారు, బండి రమేష్ స్పష్టంగా ఈ లెటర్లో ఏదైతే ఉందో ఆ లెటర్లో మీరు ఇరవై వేల రూపాయలు తీసుకున్నట్టుగా ఆరోపణ చేస్తూ ఉన్నారు. అది నిజమా అబద్ధం?
అది అబద్ధం. ఆయన తీసుకున్నది ప్రతి ఒక్కటి విల్లాసుల దగ్గరికి వెళ్ళి వసూలు చేసింది, సర్దార్ పటేల్ నగర్లో ఆరు బిల్డింగ్లు వసూలు చేసింది, ప్రతి ఒక్కటి నా దగ్గర సాక్ష్యం ఉంది. నేను వసూలు చేశాను అంటే ఆయన రమ్మని చెప్పండి, టెంపుల్ బస్ స్టాప్లోనే మీటింగ్ పెడదాం, లేదంటే నేను ఇక్కడ క్షమాపణ చెప్తా, లేదా ఆయన క్షమాపణ చెప్తాడా? అది ఆరు బిల్డింగులు వాళ్ళ మనిషి చౌదరి అనే క్యాస్ట్ అడ్డం పెట్టుకుని సర్దార్ పటేల్ నగర్ ఆరు బిల్డింగుల దగ్గర వసూలు చేస్తున్నాడు. కైతలాపూర్లో పాదయాత్రకి వెళ్ళి విల్లాసుల దగ్గర డబ్బులు తీసుకున్నాడు, విల్లాస్ తీసుకున్నాడు, ప్రతి ఒక్కటి సాక్ష్యాలు ఉన్నాయి. ఆయన చేసింది తప్పు లేదు. నేను వెళ్ళి అనాఫిషియల్గా కట్టిన బిల్డింగ్ మీద వెళ్ళి అడిగినందుకు నా మీద కావాలని చెప్పి బదలం లేపుతూ నన్ను కేపీహెచ్పీలో కాలనీలో తిరగకుండా చేస్తానని చెప్పి బెదిరిస్తున్నాడు.
మీరు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో కాపుల్ని విభేదిస్తున్నారు, చౌదరి క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తున్నారని చెప్తున్నారు కదా, వంగవీటి మోహనరంగ జయంతి వేడుకలో వంగవీటి మోహన్ రంగాకి దండేసినటువంటి వ్యక్తి, కాపులను కాపాడుతానన్న వ్యక్తి అలా ఎందుకు చేస్తారని మీరు అనుకుంటున్నారు?
అవును, అలా చేస్తానికి ఒకటే ఎగ్జాంపుల్, మన సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ దగ్గర చిన్న చిన్న పూల దుకాణంలో ఉండే వాళ్ళందరూ, చిన్న చిన్న దుకాణంలో ఉండే వాళ్ళందరూ కాపులే, వాళ్ళని ఖాళీ చేయించాడు. తర్వాత ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఉన్న అందరూ కాపులే, వాళ్ళని ఖాళీ చేయించాడు. మరి ఇది కాపులు కదా. ఇప్పుడు నన్ను బదలం చేసింది నేను నాయుడిని, నీ కాపుని, మరి నన్ను బదలం చేశాడు అంటే కాపుల కోసమే చేస్తున్నాడా? ఓన్లీ కమ్మ వాళ్ళే ఉండాలి ఇక్కడ, కాపులు బతకూడదా? కాపులు ఓటు వేయలేదు, మీరు కాపుల వల్లనే నేను వాడిపోయాను అని చెప్పి కక్షపూర్వకంగా ఇది చేస్తున్నాడు.
ఇప్పుడు వన్ వన్ ఫోర్ డివిజన్లో జరిగేటువంటి అక్రమాల్లో మీ మీ పాత్ర ఎంతవరకు ఉంది?
నా పాత్ర అంటే నేను ఎక్కడైనా సరే అక్రమంగా నిర్మాణం జరిగితే కంపల్సరీ కొట్లాడతా. అది ఎవరి దగ్గర నాకు రూపాయి బిళ్ళగడ అవసరం లేదు. ఎవరి దగ్గర అయినా తీసుకున్నానంటే చెప్పండి. ఆయన తీసుకున్నది ప్రతి ఒక్క రూపాయి ఎక్కడెక్కడ ఏం తీసుకున్నాడు ప్రతి ఒక్కటి నా దగ్గర సాక్ష్యం ఉంది. ఆయన ఆయన వెనకాల తిరిగే మనుషులు, చౌదరి అనే పేరు చెప్పుకునే మనుషులు ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఆధారం నా దగ్గర ఉంది. ఆధారం నేను చూపిస్తా. మరి ఆయన ఒప్పుకుంటాడా?
ఇప్పుడు రేవంత్ సైన్యం అన్నా రేవంత్ అభిమాన సంఘం అన్నా ఇంచుమించు కాంగ్రెస్ లాంటిదే కాబట్టి మీరు కాంగ్రెస్ కుటుంబం అని చెప్పుకోవచ్చు.
అవును,
అలాంటివంటిది మీరు సస్పెండ్ చేస్తే మీరు కాంగ్రెస్ కాదు అని ఎందుకు చెప్తున్నారు?
సస్పెండ్ చేసిన కాంగ్రెస్ కాదు అంటే మేము రేవంత్ రెడ్డి గారి కోసం బతికాము, రేవంత్ రెడ్డి గారి కోసం ప్రాణాలు ఇస్తాం. కానీ కాంగ్రెస్ పార్టీలో నాకు ఇంత మటుకు ఒక పోస్ట్ లేదు. పోస్ట్ లేనప్పుడు నన్ను ఎట్లా సస్పెండ్ చేస్తాడు? అంటే నన్ను అలర చేయాలనే కదా, నన్ను ఇబ్బంది పెట్టాలనే కదా.
కాంగ్రెస్ కార్యకర్త అని చెప్తున్నారు కదా వాళ్ళు.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే మరి. రేవంత్ రెడ్డి గారు ఒక సీఎం కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీలో సీఎం ఉన్నప్పుడు మరి ఆయన అనుచరులను కానీ లేదా ఆయన అభిమానులను కానీ ఆయన ప్రేమించే వ్యక్తులను కానీ మరి ఏ పార్టీలో ఉండాలి? కాంగ్రెస్ పార్టీలో ఉండాలి కదా. అది
అంటే సస్పెండ్ చేయడానికి అవకాశం ఎందుకు లేదనుకుంటున్నారు మీరు?
లేదు. ఇప్పుడు ఆయనకే పోస్ట్ లేదు. ఇన్ఛార్జ్ అనే వ్యక్తి ఆయనకే పోస్ట్ లేనప్పుడు ఇన్ఛార్జ్ అనేది కాంగ్రెస్ పార్టీలో ఎక్కడా లేదు. ఆ ఇండియాలోనే కాంగ్రెస్ పార్టీలో ఒక ఇన్ఛార్జ్ పోస్ట్ అనేది లేదు. ఆయన లేనప్పుడు ఆయన నన్ను ఎందుకు సస్పెండ్ చేస్తాడు? అంటే ఇది కులం కావాలనే కదా, అది కులాన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఒకటే అన్నాడు. ఇప్పుడు సునీతా మహేందర్ రెడ్డి గారు వాడిపోతానికి కారణం మెయిన్ బండి రమేష్ గారు కాదని చెప్పండి. ఆయన వెనకాల ఇచ్చే తిరిగి చెంచాలు ప్రతి ఒక్కళ్ళు వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. గత తొమ్మిది సంవత్సరాల కింద నుంచి నేను కేసులు వేయించుకుని నా కేపీహెచ్పీలో కంప్లైంట్లు కూడా ఉన్నాయి నా మీద బీఆర్ఎస్ వాళ్ళు నాకు వేసి. కానీ నేను దానికోసం కూడా కాకుండా మా అన్న రేవంత్ రెడ్డి అన్న గారి కోసం కష్టపడి కొట్లాడి చేస్తే కావాలని చెప్పి నన్ను బదలం చేసి నన్ను కేవలం ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తున్నాడు.
ఇది ఏదైతే PR నాయుడు ఆరోపణ చేస్తున్నాడో కమ్యూనిటీ బేస్ మీద కూడా ఇక్కడ రాజకీయాలు నడుస్తున్నాయి, మమ్మల్ని అవమానిస్తున్నారు, ఏదైతే చేస్తున్నారో కావాలని వాంటెడ్లీ మా కమ్యూనిటీని ఇబ్బంది పెట్టే ప్రయత్నంలో బండి రమేష్ చేస్తూ ఉన్నారు అనేది ఒక ఆరోపణ చేస్తూ ఉంటే అసలు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అనే సంబంధించింది కూడా పూర్తిగా ఎక్కడ కూడా అధికారికంగా ఉండదు, కేవలం అది నామమాత్రంగా ఉండదు, ఆయన సస్పెండ్ చేసే అంత అధికారం లేదు. ఏదైతే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నన్ను సస్పెండ్ చేసినట్టుగా కూడా PR నాయుడు ఆరోపిస్తున్నారు. అయితే బండి రమేష్కి సంబంధించి ఏదైతే అక్రమాలకు పాల్పడుతున్నాడో బండి రమేష్ దానికి సంబంధించి విల్లాలకు సంబంధించింది కానీ లేకపోతే వసంతనగర్ బిల్డింగ్కు సంబంధించింది కానీ పూర్తి ఆధారాలతో నేను ఛాలెంజ్ చేస్తున్న సర్దార్ పటేల్ నగర్ సంబంధించి పూర్తి ఆధారాలతో నేను నిరూపిస్తాను.
సర్దార్ పటేల్.
మీరు దమ్ముంటే నాకు టెంపుల్ రెస్టారెంట్ దగ్గర రండి, మీరు నేను నిరూపించుకుంటాను. నా మీద ఏదైతే ఆరోపణ మీరు చేస్తున్నారో ఆ ఆరోపణలు కనుక మీరు నిరూపించడానికి మీకు క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పి వెళ్తానని చెప్పి బండి రమేష్కి ఛాలెంజ్ ఇస్తున్నారు. ఎక్స్క్లూజివ్గా KUKATPALLYNEWS బండి రమేష్ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నా. తప్పకుండా ఇది ఏది అవాస్తవం ఏది వాస్తవం అనేది ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఎవరు అవినీతి పాల్పడారని ప్రజలు కూడా చూస్తూనే ఉన్నారు. తప్పకుండా దీని మీద పూర్తి స్థాయిలో ఏదైతే నేరారోపణలు లేకపోతే అవినీతి ఆరోపణలు చేసుకుంటున్నారో దీన్ని బహిరంగంగా తేల్చాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏ ఏ నాయకుడు వచ్చినా ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ప్రజలు కోరుకునేది కూడా అది. బిల్డింగ్ నిర్మాణాల దగ్గర ఇప్పటికే చాలా అటువంటి కేసులు నమోదు కానప్పటికీ కూడా ఆరోపణలు వెల్లువెస్తున్నాయి. రకరకాల రూపంలో బిల్డింగ్ల దగ్గర అవినీతి పాల్పడుతున్నారు అన్నారు. ఇప్పుడు PR నాయుడు చేసిన ఆరోపణ అయితే మరీ దారుణంగా ఉంది. అవినీతికి పాల్పడ్డారు, ఆరు ఏడు బిల్డింగ్ల దగ్గర వాళ్ళు వసూలు చేస్తున్నారు. వాళ్ళు వసూలు చేసినటువంటి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. విల్లా దగ్గర వసూలు చేసిన ఆధారాలు, బండి రమేష్ వసూలు చేసినటువంటి వాళ్ళ అనుచరులు వసూలు చేసినటువంటి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. నేను ఛాలెంజ్ విసురుతున్నాను అంటూ PR నాయుడు అంటూ ఉన్నారు. అదేవిధంగా PR నాయుడు ఏదైతే ఆరోపణ చేసి ఇరవై వేల రూపాయలు తీసుకున్నాడని చెప్పి మేడ్చల్ డిస్టిక్ నుంచి సస్పెండ్ చేశారో అది ఎటువంటి పనికిరాని సస్పెండ్ అని చెప్పి కూడా ఆయన ఆరోపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్కి అనుసంధానంగా ఉన్నాను కానీ కాంగ్రెస్ కార్యకర్తను మాత్రమే కానీ నేను కాంగ్రెస్లో ఎటువంటి యాక్టివ్ రోల్ నాకు లేదు, నాకు ఎటువంటి పోస్ట్ లేదు. పోస్ట్ లేనప్పుడు నన్ను అనవసరంగా బద్నాం చేయడానికి వ్యక్తిగతంగా నా మీద చేస్తున్నాడు. కమ్యూనిటీ బేస్లో అణగదొక్కడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల జరిగినటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ చిన్న చిన్న చిరు వ్యాపారుల మీద చేసిన దాడి కూడా కమ్యూనిటీ బేస్ మీద జరిగిందని చెప్పేసి PR నాయుడు ఆరోపణ చేస్తున్నాడు. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుంది, బండి రమేష్ దీని మీద ఏ విధంగా స్పందిస్తారనేది, ప్రజలకు ఏ రకంగా వివరణ ఇస్తారనేది కూడా KUKATPALLYNEWS మీకు ఎక్స్క్లూజివ్గా అందించే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా బండి రమేష్ను కూడా మనం కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. చేసిన తర్వాత ఆయన ఏం చెప్తారో కూడా ఉన్న తర్వాత మీకు ఆ రిపోర్ట్ కూడా మీకు అందించడం జరుగుతుంది. ప్రస్తుతం PR నాయుడు చేసిన ఆరోపణలు చాలా దారుణంగా ఉన్నాయి. దీని మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే కనుక కాంగ్రెస్ విచ్ఛిన్నం అవడంతో పాటు ప్రజల్లో లేనిపోయిన అపోహలు, అవినీతి ఆరోపణలు ఇలా కొనసాగుతూనే ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ వీరితో జర్నలిస్ట్ కళ్యాణ్.